ఓల్డ్ పీక్ అంట, భలే ఉంది కదా అసలుకి. క్రాఫ్ట్ ల్యాండ్లో తెస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, తెచ్చి మంచి పని చేసినాడు. కానీ ఆ గ్రాఫిక్సే మరీ వరస్ట్గా ఉంది. ఏదో గేమ్ స్టార్టింగ్లో ట్రైనర్స్కి ఇస్తాడు చూడు, స్టార్టింగ్లో మూవ్ జాయిస్టిక్లు రన్నింగ్ బటన్లు ట్యుటోరియల్ చూపించాడు చూడు, అంతా ఆ గ్రాఫిక్స్ తీసుకొచ్చినాడు.
Free Fire.
అస్సలు మంచిగా అనిపించలే, ఊకే యూజ్ చేసిన. ఇప్పుడు దిగాలి. వేస్ట్ బ్రో. ఏ ఏందో అది బొయ్యి అని పోయిన తర్వాత నీకుందిరా ఎబ్బే ఎంపీ ఫార్టీ పెట్టుకొని ఆ రేంజ్ నుంచి కొట్టలేకపోయినా అంటే రే నువ్వు వేస్ట్ కానీ రా, నువ్వు సావడం మంచిదైంది. ఎంపీ ఫార్టీ పరువు తీస్తున్నావురా నువ్వు. ఈ నువ్వు వాడు ఒకడు దో కిల్స్ ఆయారే, తీన్ కిల్స్ ఆయారే, కానీ తక్కువ రే. ఇద్దరు లూట్ బాక్సులు ఇన్నేమన్నాయో మంచిది. కానీ సిక్స్టీ ఫోర్ ఎంఓ అంటే సెట్ కాదు. ఏ నలుగురే కదా ఉండేది, ఏం కాదులే. ఏయ్ ఏందో చూసినారా, ఇట్లాంటివి మనకే జరుగుతాయి ఇట్లాంటి విచిత్ర విడ్డూరాలు. మాకు లెవెల్ ఫోర్ వెస్ట్ అవి దొరికితే బాగుండిద్ది. ఎక్కడున్నారో నలుగురు ముగ్గురు ఉన్న ఉన్నదే ముగ్గురు. ఆహా లెవెల్ ఫోర్ అన్నా లెవెల్ ఫోరే దొరికింది బ్రో. నిజంగా అసలు భలే ఉంది కదా. ఏ దిక్కున్నావురా సాలే? ఈడేమన్నా ఉన్నాడా ఎనిమి? ఆడున్నాడు ఒకడు. ఎందుకు బ్రో? అరే రే రే నువ్వు అనవసరంగా జోన్లో ఎలిమినేట్ అవుతావు రా రే, ప్లీజ్ రా. ఏయ్ ఏం దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందే నీ ఫ్రీ ఫైర్ మామకి? ఎన్నిసార్లు నాకైతాడు? ఏంది బ్రో నాకు అర్థం కాదు. ఒక హెల్మెట్ దొరికితే బాగుంది. ఎబ్బా నేను ఒత్తిన బ్రో. ఎర్రే రే ఈ బొక్కకు మాత్రం రావకరా, నీకు దండం పెడతా. ఛే అనికంత కొట్టినా కూడా ఈడేనా లాస్ట్? సరేలే మళ్ళీ ఆడతా. మనం తగ్గేదేలే ఏమనుకుంటున్నాడో వాడు. చూసినారా రెండు సార్లు ఇన్హేలర్, ఈ దాంట్లో ఇన్హేలర్ ఆడ దొరుకుతుంది బ్రో. ఇన్హేలర్ దొరికింది, మళ్ళీ తర్వాత ఇట్లా నాకినాడు అనేది నాకు అర్థం కావాలి. దీంట్లో ఏమైనా వేసినాడు మళ్ళీ.
Free Fire.
నేను గ్లైడర్ వేయకుండా నేను కూడా అట్లనే దిగుతా బ్రో. గ్లైడర్ వేయకుండా దిగినామనుకో, రే వద్దురు వద్దురు వద్దురా, ఇట్లా డైరెక్ట్ కింద పడిపోతాం. ఇక్కడ ఎంపీ ఫైవ్ ఉంది చెప్తున్నా. ఇటు ఎవడో వస్తున్నట్టున్నాడు. ఏ ఇన్ని ఫుట్ స్టెప్స్ వినబడుతున్నాయి, ఎనిమీస్ మాత్రం ఎక్కడ? ఏ రే డెజర్ట్ ఈగల్ ఏంది ఈడ? హే నీ అమ్మ, ఏ ఈడి ఏమిరా రే, ఏమిరా సాలే రే. He tried his level best bro, literally. అసలుకి ఇంకా ఆల్మోస్ట్ నా పని అయిపోయింది. ఆడ పైన ఒకడు ఉన్నాడా, ఆయన సంగతి చూద్దాం. వచ్చేస్తానా నాగర రే. వీడు బ్లూ వాల్ అంటే తెలియని నువ్వు వాడు. ఎక్కడ రా నీ లూట్ బాక్స్? పోంపాంగ మన మీద ఇంత కచ్చ కట్టినప్పుడు మనం ఏం చేయలేం. ఇంకా ఫ్రీ ఫైర్ వానికి సరెండర్ అయిపోవడం తప్ప. అరే సై అమ్మ, ఏంది బ్రో ఇది, నాకు అసలు అర్థమే కాదు. అప్పట్లక్క లేదు తమ్ముడు నైరీ క్యారెక్టర్ ఇప్పుడు. ఏందిరా నువ్వు B2D గోపాల్ని ఏం తక్కువ అంచనా వేస్తున్నావు? ఓ ఓమర్ వేసినాడు వీడు. నాకేం పింగ్ అవుతుంది అంతా ఎల్లో నంబరే. వావ్, పింగులో కూడా ఇచ్చి పడేసినాం మనం. ఇంక ఇద్దరున్నారు శివరాఖరికి. బాబా బాబా బాబా, కానీ ఏం చేస్తావు, అది మాత్రం లేదు. I mean అది ఎక్కడ బ్రో? ముగ్గురున్నారు, నేను కాకుండా ఇద్దరు. ఇక్కడ సౌండ్ వచ్చింది, ఈడున్నాడు ఒకడు. ఎబ్బే ఎబ్బే ఈడేంది బ్రో?
ఆడు తెలివైనోడు అయితే ఉరుక్కుంటూ వచ్చాడు, వాడు తెలివైనోడు కాదు. బాగా పెట్టినాడు కదా, అంటే ఫుల్ మేడిల్ లేకుండా ఓన్లీ ఓల్డ్ మాదిరి గ్లూ వాల్స్ కానీ అది కానీ ఏదైతేనే ఆల్మోస్ట్ ఇటు చంపేస్తాడు అనుకున్నాను నేను. ఈయన కాడ లెవెల్ ఫోర్ వస్తుంది, మనం కొట్టినది ఒక్క దెబ్బ కూడా తగలలేదు. లెవెల్ ఫోర్ వెస్ట్ మనకే మంచిదైంది. ఆడ దిగి రావాల్సిందే. బూయా అట్లుంటుంది మరి మనతోని. So guys, thank you for watching, tata bye bye. And మీకు ఒక విషయం ఏంటంటే, నేను ఈ ఇప్పుడు వచ్చేసి బిగ్గెస్ట్ కంబ్యాక్ అయితే ఇవ్వబోతున్నాను. సిక్స్ కిల్స్ అంటే గ్రేటే. దీంట్లో ఏంటంటే కొంచెం ఇట్లా లైవ్లో కాకుండా కొంచెం స్క్రిప్టెడ్ డబ్బింగ్ చెప్తూ కొంచెం ఫన్నీ ఫన్నీగా మాట్లాడి ఎంటర్టైన్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే సిక్స్ మంత్స్ అవుతుంది ఇప్పటికి ఆల్మోస్ట్ ఛానల్ క్రియేట్ చేసేసి అయితే ఒక వన్ మంత్ అవుతుంటుంది. సారీ వన్ మంత్ అంటున్నా, వన్ ఇయర్ అవుతుంది ఆల్మోస్ట్. నేనైతే జాన్ ట్వెల్వ్ అనుకుంటా, జూలై ట్వెల్వ్ కరెక్ట్ జూలై ట్వెల్వ్లో చేసిన. ఇప్పుడు వచ్చేసి జూలై త్రీ అయితే ఉంది, ఇంకా వన్ ఇయర్ అవుతుంది. అయినా కూడా సిక్స్ హండ్రెడ్ సబ్స్ సబ్స్ని గెయిన్ చేయడం పెద్ద విషయం కాదు, కానీ వ్యూస్ రావడం వాచింగ్ రావడం అనేది, వాచింగ్ పర్లేదు బాగానే ఉంది. చూసినారా వన్ వన్ ఎయిట్ ఈ ఇదిగో ఈ ఛాలెంజ్ వీడియోస్కి ఇట్లాంటివి కొంచెం స్క్రిప్టెడ్ డబ్బింగ్ చెప్పి ఫన్నీగా ఎంటర్టైన్ చేస్తే నెక్స్ట్ వీడియోస్కి కూడా వ్యూస్ బాగానే వస్తాయి. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కానీ నేను ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయలేకపోతున్నానని అర్థమవుతుంది. సో ఇంకా నేనైతే కంబ్యాక్ తీసుకొస్తా ఖచ్చితంగా. వా ఫ్రీ ఫైర్లో ఇంత ఎడిటింగ్ మాస్ మసాలా ఉంటుందని మీరైతే షాక్ అయ్యేలా చేస్తా. షార్ట్స్కి అయితే బీభత్సమైన సపోర్ట్ వచ్చింది, బట్ షార్ట్స్ పెట్టడం వల్ల ఫుల్ వీడియోస్ చూడరు అని చెప్పేసి నేను షార్ట్స్ పెట్టడం లేదు. షార్ట్స్ కూడా పెడతా, కొంచెం టైం పట్టుద్ది. సో ఫుల్ వీడియోస్లో అయితే బిగ్గెస్ట్ చేంజ్ అయితే తీసుకొని రాబోతున్నాను. ఈ వీడియో ఈ వీడియో వేరు, బై మిస్టేక్ తమ్మునేలు ఒకటే పెట్టేసిన. So guys, thank you for watching, tata bye bye.